ఇస్లామోఫోబియా. సో మొన్న చైనా పాకిస్తాన్ తీసుకువచ్చిన ఎజెండా ఎక్కడ యునైటెడ్ నేషన్స్లో. సో భారత్ అబ్స్టైన్ అయ్యింది. సో ఇప్పుడు విమర్శలు ఏమిటంటే భారత్ ఇస్లాంకి వ్యతిరేకంగా మీకు వీళ్ళు ఇలాగా అబ్స్టైన్ అయ్యారు, మేము వాళ్ళకి సపోర్టుగా అంటే ఏంటి పాలస్తీనియాకు సపోర్టుగా నిలబడము అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు అని చెప్పి ఒక దుష్ప్రచారం. సో జస్ట్ ఒక సీన్ని ఇమాజిన్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే నిజంగానే మనము ఈ ఇస్లాం మతానికి వ్యతిరేకంగా పాలస్తీనియా హమాస్కి వ్యతిరేకంగా పనిచేస్తున్నామా? ఇవాళ కూడా హమాస్ను ఒక తీవ్రవాద సంస్థగా మనం ప్రకటించలేదండి. హమాస్ ఒక పొలిటికల్ పార్టీ అని చెప్పి మనం చెప్తున్నాం. సో ఇప్పుడు ఒక బ్రాడర్ స్పెక్ట్రమ్లో చూడండి, Organisation of Islamic Cooperation. So వీళ్ళు ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఇందులో భారత్ వైఖరి ఏమిటి? 21 కోట్ల మంది ముస్లిమ్స్ నివసించే భారతదేశము ఇవాళ ఇస్లామోఫోబియా అని చెప్పి ఒక రెజల్యూషన్ తీసుకొచ్చినప్పుడు వీళ్ళు ఎందుకు అబ్స్టైన్ అయ్యారు అని చెప్పి వీళ్ళు మేధో మదనం అంటే బ్రెయిన్ స్ట్రామింగ్ సెషన్ పెట్టుకున్నారు అనుకోండి. మీకు ఫస్ట్ ఎవరండి? ఆర్గనైజేషన్ ఆఫ్ ఇస్లామిక్ కోఆపరేషన్లో మకుటము లేని మహారాజులు ఇద్దరు. ఒక దేశము కింగ్డమ్ ఆఫ్ సౌదీ అరేబియా, ఇంకొక దేశము యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. సో వీళ్ళ ఇద్దరిని తక్కిన దేశాలు అడిగారు, ఏమండి భారత్ వైఖరిని మీరు ఎలా చూస్తున్నారు అంటే, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వీళ్ళు భారత్ యొక్క జూనియర్ పార్ట్నర్స్ అండి. రష్యా వద్ద మనం ఆయిల్స్ కొంటే ఈ పేమెంట్ ఉంది చూసారా, మనము యుఏఈ యొక్క దిర్హాము రూపేణ పేమెంట్ చేస్తాం. అంటే మన ఇండియన్ రూపీని యుఏఈకి పంపిస్తే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా, ఇది ఎక్కడ యుఏఈలో ఉండే బ్రాంచ్, వీళ్ళు రష్యాకు పేమెంట్ చేస్తారు. వీళ్లతో మనకు ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఉంది. సో ఇదే విషయాన్ని యుఏఈ వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు మా ఆప్త మిత్రులండి, మా బెస్ట్ ఫ్రెండ్స్, వాళ్లతో మాకు చాలా పెద్ద వ్యాపార లావాదేవీలు ఉన్నాయి. ఇది యుఏఈ చెప్పే విషయం. ఇక కింగ్డమ్ ఆఫ్ సౌదీ అరేబియా అని అడిగారు అనుకోండి, వాళ్ళ దేశంలో భారతదేశంలో 60 బిలియన్ అమెరికన్ డాలర్స్ ఇవాళ వరకు మేము పెట్టుబడులు పెట్టి ఉన్నాం. వాళ్ళ మీద మాకు ఉండే నమ్మకము అపారమైనది. ఖతార్ని అడిగారు అంటే 2028 నుంచి లిక్విఫైడ్ న్యాచురల్ గ్యాస్ ఇంకొక 20 ఏళ్ళు వాళ్ళతో మేము కాంట్రాక్ట్ అనేది ఎక్స్టెండ్ చేసుకున్నాము. అంటే వాళ్ళతో మాకు మంచి వ్యాపారము ఉంది. ఎవరు? ఖతార్ వాళ్ళు చెప్తున్నారు. ఇక ఈరాన్ అన్నారు అనుకోండి, ఈరాన్ వాళ్ళు మేము కొత్త సీ రూట్ని కూడా వేసుకున్నాము, భారతదేశం మా వద్ద ఆయిల్స్ కొనడానికి ఒప్పుకున్నారు, చాబహార్ పోర్టుని వాళ్లే కంట్రోల్ చేస్తున్నారు. ఇది ఈరాన్ చెప్పిన విషయం. ఇక ఈరాక్ అన్నారు అనుకోండి, మేమేనండి రష్యా తరువాత హైయెస్ట్గా భారత్కి ఆయిల్స్ అమ్మే దేశము. ఇవాళ వాళ్ళకి మాకు మధ్య ఇండియన్ రూపీ ద్వారా వ్యాపారం చేయడానికి కూడా మా బ్యాంకింగ్ వ్యవస్థ కూడా దానికి కావలసిన ఏర్పాట్లు చేసేశారు.
ఇక బంగ్లాదేశ్ని అడిగారు అనుకోండి, షేక్ హసీనా నేను ఇవాళ బంగ్లాదేశ్ ఎలక్షన్స్లో గెలవడానికి భారతే అతి ముఖ్యమైన కారణము. అంటే భారత్కి ఇస్లామిక్ దేశాలతో ఉండే ఈ సంబంధాలు, ఈ ఫ్రెండ్షిప్ మీరు చూసారనుకోండి, యుఎన్లో పాకిస్తాన్ చైనా తీసుకువచ్చిన ఇస్లామోఫోబియా అనబడే రెజల్యూషన్ ఫెయిల్ అవుతుందా సక్సెస్ అవుతుందా ఆలోచించండి. ఇప్పుడు ఈ పరిస్థితి ఏమిటి అంటే, మొన్న మాట్లాడాను, పాకిస్తాన్ వాడు ఆఫ్ఘనిస్తాన్ మీద డైరెక్ట్గా ఎయిర్ స్ట్రైక్స్ చేశాడు. చేసిన వెంటనే మీకు తాలిబాన్ గవర్నమెంట్ వీళ్ళు ఏమన్నారు, అన్కంట్రోలబుల్ కాన్సిక్వెన్సెస్ను మీరు చూడబోతున్నారు. ఏంటి, ఖైబర్ పాఖ్తున్ఖ్వా అనబడే ప్రాంతంలో పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించిన ఒక చిన్న పోస్ట్, దాని మీద తెహ్రీక్ తాలిబాన్ పాకిస్తాన్ తీవ్రవాదులు దాడులు చేశారు. 7 సైనికులు అక్కడికక్కడ మరణించారు. ఈ మరణించడము పాకిస్తాన్ ఆర్మీ ఏం చేసింది, వాళ్ళ ఎయిర్ ఫోర్స్ని వీళ్ళు యాక్టివేట్ చేశారు. ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లో వీళ్ళు వెళ్ళి చాలా పెద్ద లెవెల్లో దాడులు చేశారు. సో ఇప్పుడు దాడులు అయిన తరువాత తాలిబాన్ యొక్క రెస్పాన్స్ ఏమిటి అంటే, తాలిబాన్ గవర్నమెంట్ యొక్క స్పోక్స్ పర్సన్ జబీహుల్లా ముజాహిద్ అని అంటారు. ఇతను ఒక అద్భుతమైన ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఇందులో ఇతను ఏం మాట్లాడాడు అంటే, మేము మా చరిత్రలో ఎన్నో సూపర్ పవర్స్ని ఎదుర్కొన్నాం. అంటే మేము మా ఫ్రీడమ్ స్ట్రగుల్ కోసము ఒకప్పుడు రష్యాతో యుద్ధము చేశాం, తరువాత 20 ఏళ్ల పాటు అమెరికా నాటో దళాలతో యుద్ధాలు చేశాం. ఇవాళ మేము ప్రశాంతంగా బతుకుతున్నాం. కానీ పాకిస్తాన్ లాంటి ఒక దేశము మా సరిహద్దుల్లోకి వచ్చి, మా టెరిటరీలోకి వచ్చి ఇలాగ ఎయిర్ స్ట్రైక్స్ చేస్తే, అది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సివిలియన్స్ మీద దాడులు చేశారండి, గ్రామాల్లో నివసించే గ్రామస్తులు. ఇందులో మీకు 8 మంది మీకు మహిళలు, పిల్లలు. యుద్ధ నీతి ప్రకారము ఎప్పుడూ కూడా మీరు మీ అస్త్రాలు మహిళల మీద, పిల్లల మీద వాడకూడదు. ఇలాంటి రూల్స్ ఏవి కూడా పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్కి లేదు. సో వీళ్ళు నేరుగా సివిలియన్స్ మీద దాడులు చేశారు, 8 మంది మరణించారు. దీనిని చూస్తూ తాలిబాన్ ఊరుకోదు. అంటే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయము, మరణించిన 8 మంది కూడా ఇస్లాం మతానికి చెందిన మహిళలు, పిల్లలండి. పాకిస్తాన్ ఒక ఇస్లామిక్ దేశం. ఇస్లాం మతాన్ని కాపాడడానికే పాకిస్తాన్ అనబడే దేశము ఆవిర్భవించిందని చెప్పి వాళ్ళు చెప్పుకుంటారు. ఎవరి మీద దాడులు చేశారు? సైనికుల మీద కాదండి, తాలిబాన్ తీవ్రవాదుల మీద కాదు, అక్కడ నివసించే గ్రామస్తులు. మరి ఇవాళ ఈ ప్రతీకారం ఎవరు తీర్చుకోబోతున్నారు? Islamic State of Afghanistan. So వీళ్ళు పాకిస్తాన్ మీద అఫీషియల్గా యుద్ధము ప్రకటించి మీరు పాకిస్తాన్ ఆర్మీ మీద కాల్పులు జరపవచ్చు, మన ఆర్టిలరీ వింగ్ని యాక్టివేట్ చేయండి, మన గన్స్ని సిద్ధము చేసుకోండి. ఏంటి, అమెరికా మీద లాస్ట్గా వీళ్ళు యుద్ధాలు చేశారండి. ఇవాళ వరకు వీళ్ళు ప్రశాంతంగానే ఉన్నారు. మీకు వీళ్ళ మసీదుల మీద అనండి, అలాగే మీకు చర్చుల మీద ఇక్కడంతా కూడా దాడులు జరుగుతున్నాయి. కానీ గవర్నమెంట్ ఇవాళ ఇంకొక దేశం మీద యుద్ధము అనేది ప్రకటించలేదు. సో ఇవాళ పాకిస్తాన్ మీద ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ ప్రభుత్వము యుద్ధము అనేది ప్రకటించారు. పాకిస్తాన్ వాడు ఏం మాట్లాడుతున్నాడు, ఈ తీవ్రవాదుల వల్లే, ఈ టీటీపీ వల్లే మాకు ఇన్ని సమస్యలు అంటే, ప్రస్తుతం ఈ టీటీపీ ఎక్కడ ఉంది? ఎక్కడ ఉంది అంటే పాకిస్తాన్లోనే ఉంది. కరాచీ, లాహోర్, ఖైబర్ పాఖ్తున్ఖ్వాకి పాకిస్తాన్ సరిహద్దులు అటువైపే వాళ్ళు ఉన్నారు, బలూచిస్తాన్లో ఉన్నారు. అక్కడ తన దేశంలో తీవ్రవాదులను పెట్టుకొని ఇవాళ ఆఫ్ఘనిస్తాన్ మీద పాకిస్తాన్ వాడు దాడులు మొదలుపెట్టాడు. అంటే ఇవాళ తాలిబాన్ వాళ్ళు విడిచిపెడతారా అంటే సమస్యే లేదు అంటున్నారు. ఇవాళ అందరూ మాట్లాడే విషయం ఏంటి, ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వం అంటే వీళ్ళు భారత్ యొక్క ప్రాక్సీస్. అంటే ఆయుధాలు కావాలి అంటే ఒకవైపు ఈరాన్ మన మిత్రదేశము, వాళ్ళు రివర్స్ ఇంజనీరింగ్ చేసి తాలిబాన్ వాళ్ళకి ఆయుధాలు ఇవ్వగలరు. డబ్బు కావాలా, భారతదేశము వాళ్ళకి సపోర్ట్గా నిలబడగలదు. అంటే ఇంకొక ఇస్లామిక్ దేశం ఈరాన్ ఆఫ్ఘనిస్తాన్కి సపోర్టుగా ఉంది. ఆఫ్ఘనిస్తాన్ ఇవాళ పాకిస్తాన్ మీద విరుచుకు పడుతున్నారు, ఎక్కడ పడితే అక్కడ దాడులు. ఇంతలోనే టీటీపీ వాళ్ళు మేము పాకిస్తాన్ని విడిచిపెట్టమని చెప్పి వాళ్ళు కూడా వాళ్ళ తీవ్రవాద కార్యకలాపాలను మొదలుపెట్టారు. ఓవరాల్గా మీరు చూసారనుకోండి, ఒక్క పాకిస్తాన్ ఇది ఒక రోగు దేశం, దీనివల్ల యావత్ ఇస్లామిక్ మతానికే చెడ్డ పేరండి. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చేసుకున్నారు, శుభ్రంగా ఉంటున్నారు, భారతదేశంతో సత్సంబంధాలు కొనసాగిస్తున్నారు. అబుదాబిలో అంత పెద్ద హిందూ ఆలయాన్ని నిర్మించడానికి స్థలాలు ఇచ్చారు, మ్యాన్ పవర్ ఇచ్చారు, ఎన్నో రకాలుగా వాళ్ళు ఉపయోగపడ్డారు. మీకు ఈరాన్లో ఉండే చాబహార్ పోర్ట్ ఇవాళ కూడా మీకు ఒక హాట్ బెడ్ అండి, మీకు ఒక హాట్ స్పాట్ వ్యాపారానికి. సో ఇన్నిన్ని ఇస్లామిక్ దేశాలు మనతో ఇంత బాగా ఇంత చక్కగా మీకు వ్యాపారం చేస్తూ ఉంటే, ఫ్రెండ్షిప్ డెవలప్ చేస్తూ ఉంటే, ఒక పాకిస్తాన్ వీడు ఇస్లాంకి ఎంత ద్రోహము చేయాలో చేస్తున్నాడు. వీడు చైనాతో కలిసి ఇస్లామోఫోబియా అని చెప్పి యుఎన్లో రెజల్యూషన్ తీసుకొస్తే దీనికి ఇండియా సపోర్ట్ చేయాలా? ఇంపాసిబుల్. ఓవరాల్ డీప్ అనాలిసిస్ మీరు చేశారనుకోండి, ఈ ఇస్లామిక్ దేశాలంతా కూడా భారత్తోనే ఉన్నారు, భారత్తోనే వీళ్ళు ఫ్రెండ్షిప్ కొనసాగిస్తున్నారు, లాస్ట్ వరకు కూడా మనతోనే ఉంటారు, పాకిస్తాన్తో ఉండరు. అది ఈరాన్ చేస్తున్న సర్జికల్ స్ట్రైక్స్ చూడండి, ఇవాళ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మీద చేస్తున్న దాడులను మీరు గమనించండి. ఎలా చూసుకున్నా కూడా ఈ ఇస్లామిక్ దేశాలు మన మిత్రులు, ఆప్త మిత్రులు, ఇదే రియాలిటీ. ఈ రియాలిటీలో ఎవరూ లేకపోయినా కూడా వాళ్ళు పప్పులో కాలు వేసినట్టే. కాబట్టి మీరు చెప్పండి, మీరు కూడా అనాలిసిస్ చేయండి, మన యొక్క ఈ ఇస్లామిక్ వైఖరి, ఇస్లాం దేశాల పట్ల మనకున్న ఫ్రెండ్షిప్, దీనిని మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.